దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే, ఆయన ప్రేమించువారు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. దేవుని ప్రేమిస్తే మనం ఏదైనా చేయగలం. 84వ కీర్తన 11వ వచనంలో, దేవుని ప్రేమించువారు బలంగా ఉదయించు సూర్యుని వలె ఉంటారు. యథార్థవంతులు బహుబలంగా ప్రయాణం చేస్తారు. దేవుని ప్రేమించువారు బలంగా ఉదయించు సూర్యుని వలె ఉంటారు. దేవుని ప్రేమించినట్లయితే, ఆయన ప్రేమించినట్లయితే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నాయి. నీ గృహాలను ఆలోచించవచ్చు, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, ఈ చుట్టూ ఉన్న అప్పులు ఎలా వెళ్ళిపోతాయి, ఈ అనారోగ్యం నుంచి నేను ఎప్పుడు బయటికి రావాలి, నేను ఆత్మీయంగా ఎదగలేకపోతున్నాను, ఎన్ని సంవత్సరాలుగా ఉన్నా ఇలాగే ఉండిపోతున్నాను, ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ వేదనలు, శోధనల నుంచి నన్ను బయటికి తీసుకొచ్చేది ఎవరు, నా పరిస్థితుల్లో నాకు సంతోషాన్ని ఇచ్చేది ఎవరు, నా బాధల్లో నాకు నెమ్మది ఇచ్చేది ఎవరు? నువ్వేం చేయొద్దు. ఆ యేసయ్యని పిలిచారు ఒక గ్రామంలో, కాళ్ళు కడుక్కుంటే నీళ్ళు ఇవ్వలా. ఒక స్త్రీ పరిగెత్తుకుంటూ వచ్చింది. బోధకుడు ఆ ప్రాంతానికి వచ్చాడని తెలిసింది. యేసయ్య పాదాల దగ్గర కూర్చుంది. ఆమె ఎంతో ప్రేమిస్తూ విలువైన అత్తరు బుడ్డిని ఆయన పాదాల మీద పోసింది. ఆమె చేతులు పాపంతో నిండి ఉన్నాయి కాబట్టి చాలా విస్తారమైన కురులు ఉన్నాయి. ఆమె కురులు వంచి ఆ కురులు యేసయ్య పాదాల మీద వేసి తన చేతులతో కాక ఆ కురులతో ఆమె ఏం చేస్తుంది తెలుసా? విలువైన అత్తరు పుట్టి పోసి. దేవుణ్ణి ప్రేమించినప్పుడు విలువైంది దేవుడి దగ్గరికి మనం తేవాలి. దేవుణ్ణి ప్రేమించినప్పుడు మనం విలువైంది మొదటి స్థానం దేవుడికి ఇవ్వడం మనం నేర్చుకోవాలి. దేవుణ్ణి మనం నిజంగా ప్రేమిస్తే ఆయన కోసం ఏదైనా చేయగలుగుతాం. ఆయన రాజ్య వ్యాప్తి కోసం ఏదైనా చేయగలుగుతాం. ఆయన సంఘానికి ఏదైనా చేయగలుగుతాం. ఆయన సేవకులకి ఏదైనా చేయగలుగుతాం. ఆయన నామాన్ని బట్టి ఏదైనా చేయగలుగుతాం. ఉక్కిడి చన్నీళ్ళు ఆయన నామంలో ఇస్తేనే పరలోకంలో మనకి గొప్ప ప్రతిఫలం కలుగుతుంది. ఆయన ప్రేమించిన వాళ్ళు దేవుడు ఊరికనే విడిచిపెట్టడు. సామెతల గ్రంథంలో రాయబడింది, ఆయన ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాడు, వాళ్ళ ధననిధి నింపుతాడు. ఆయన ప్రేమించిన వాళ్ళు బలంగా ఉదయించు సూర్యుని వలె కాదు, ఆయన ప్రేమించిన వాళ్ళు శూరకార్యాలు జరిగిస్తారు. ఆయన ప్రేమించాడు దానియేలు, సింహాల నోళ్ళు మూయబడినాయి. ఆయన ప్రేమించాడు యెహోషువని, యుద్ధశూరుడైపోయాడు. ఆయన ప్రేమించాడు మోషేని, 6 లక్షల పైచిలుకు ఆయన ప్రజల్ని సామర్థ్యంగా నడిపించాడు, గొప్ప నాయకుడయ్యాడు. ఫరో దేశాన్ని మొత్తాన్ని కూడా దేవుడి పక్షానుండి దేవుడి పక్షా నుండి ఒక దేవుడిగానే ఉన్నాడు అక్కడ ఫరో ఐగుప్తు దేశంలో. ఎంత గొప్ప ప్రేమ! దేవుడు ప్రేమించినటువంటి ఎస్తేరి చూడండి మహారాణి అయిపోయింది. దేవుని ప్రేమించిన రూతు దేశం కాని దేశంలో ఒక మంచి సాక్ష్యాన్ని పొందింది. దేవుని ప్రేమించిన సౌలు పౌలైనాక నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు తర్వాత ఒక బలమైన సాక్షిగా నూతన నిబంధన గ్రంథంలో ఆయన నామాన్ని ధరించుకున్న మనం ఎలా ప్రవర్తించాలో, ఎలా ముందుకు వెళ్ళాలో పత్రికలన్నీ రాస్తూ నిజంగా ఒక సాక్షిగా నిలబడిపోయాడు. కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి ప్రేమించడం అనేటువంటిది మనం నేర్చుకోవాలి. ఎలా ప్రేమించాలి? పూర్ణాత్మతోనూ, పూర్ణ బలంతోనూ, పూర్ణ శక్తితోనూ మనం దేవుణ్ణి ప్రేమించినట్లయితే భూలోకంలో మన పరిస్థితులన్నింటిలో కూడా నెమ్మది, శాంతి, సమాధానాలని యేసుక్రీస్తు ప్రభువారు మనకు ధరింపజేస్తాడనే సత్యాన్ని మనం గ్రహించి మొట్టమొదటి ప్రేమ ఆయనకి ఇవ్వటం మనం నేర్చుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవయ్యా. మాకు ఏ సమస్యలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో వాక్యాన్ని వింటున్న నీ ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించమని, నీకు మొట్టమొదటి స్థానం ఇచ్చి కృపను అనుగ్రహించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless all.